Dear friends, welcome to TrendingAstro. So ఈరోజు నేను ఒక ముఖ్యమైన ఒక ధనయోగం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. వేదిక ఆస్ట్రాలజీలో చాలా రాజయోగాలు ఉన్నాయి. ధనయోగాలు, భాగ్యయోగాలు, విపరీత రాజయోగాలు. సో ఈ యోగాలన్నింటిలో ఒక ముఖ్యమైన యోగం ఒకటి ఉంది, వసుమతి యోగ. సో ఈ యోగా ఎప్పుడు ఫామ్ అవుతుంది అంటే, శుభగ్రహాలు జూపిటరు, శుక్రుడు, బుధుడు, పూర్ణ చంద్రుడు, అలాగే ఈ గ్రహాలు ఉపచయ స్థానాల్లో మూడు, ఆరు, పది, పదకొండు ఈ స్థానాల్లో ఈ శుభగ్రహాలు ఉంటే ఈ వసుమతి యోగం ఫామ్ అవుతుంది. ఈ వసుమతి యోగము ఏమిస్తుంది? ఇది ఉంటే ఏంటి? ఈ యోగం ఉన్నవాళ్ళు పేద కుటుంబంలో, ఏమీ లేని కుటుంబంలో పుట్టినా సరే అంచెలంచెలుగా ఎదిగి ఎన్నో ఆస్తుల్ని, స్టేటస్ని, కీర్తిని సంపాదిస్తారు. సో ఈ యోగం ఎందుకు చెప్పబడింది అంటే మీకు అర్థమవుతుంది. ఉపచయ స్థానాలంటే అవి కాలానుగుణంగా కాలక్రమేణా వృద్ధి చెందే భావాలన్నమాట. సో ఈ శుభగ్రహాలు ఎప్పుడైతే ఈ ఉపచయ స్థానాల్లో ఉన్నాయో, మూడో స్థానంలో మూడో స్థానంలో శుభగ్రహాలు, మూడో మూడు మూడో స్థానం ఏంటి? ధైర్యానికి, అంకిత భావానికి, పట్టుదలకి మూడో స్థానం. అలాగే ఆరో స్థానము, ఆరో స్థానం వచ్చేప్పటికి సేవ, సర్వీస్, అలాగే రెసిస్టెన్స్, మనకున్న రెసిస్టెన్స్, రెసిలెన్స్, మనకెంత రెసిస్టెన్స్ ఉంది, ప్రాబ్లమ్స్, ఇబ్బందులు మన లైఫ్లో వచ్చినప్పుడు ఎంతవరకు మనం తట్టుకుని నిల నిలబడగలుగుతాం, అది ఆరో స్థానం చూపిస్తుంది. అలాగే పదో స్థానము కీర్తి, కెరీర్, పేరు ప్రఖ్యాతలు, ఉద్యోగంలో గొప్ప స్థాయికి వెళ్ళటం, ఇది పదో స్థానం చూపిస్తుంది. అలాగే పదకొండో స్థానము మన కోరికలు, లక్ష్యాలు అందుకోగలగటం, ఆ లక్ష్యాలు అందుకునే ఆ యొక్క ఫలాన్ని మనం పొందగలగటం, ఇది పదకొండో స్థానం చూపిస్తుంది అనమాట. సో ఈ ఎప్పుడైతే శుభగ్రహాలు మూడు, ఆరు, పది, పదకొండు ఈ స్థానాల్లో ఉన్నాయో ఈ వసుమతి యోగాన్ని ఫామ్ చేస్తాయి. సో ఈ యోగము కేవలం రాశి చక్రమే కాకుండా నవాంశ, దశాంశాలు ఉంటే ఇంకా పవర్ఫుల్ యోగం అవుతుంది. సో వీళ్ళు చాలా అదృష్టవంతులు, వీళ్ళు సంపన్నులు అవుతారు. So thanks for watching the video.